ఎప్పటి వరకైతే పాకిస్తాన్లో మత అహంకార పాలన కొనసాగుతుందో అప్పటి వరకు భారత్లో అశాంతి నెలకొని ఉంటుంది. ఇది డెబ్బై ఏడేళ్ల క్రితం ఓ వ్యక్తి వెలిబుచ్చిన అభిప్రాయం. ప్రస్తుతం భారత్ pakistan మధ్య ఏర్పడిన యుద్ధ వాతావరణాన్ని చూస్తుంటే ఆ వ్యక్తి అభిప్రాయం నూటికి నూరు పాళ్ళు కరెక్టే అనిపిస్తుంది కదా. భారత్ pakistan దేశాల మధ్య ఇలాంటి వాతావరణాన్ని డెబ్బై ఏడేళ్ల క్రితమే ఊహించిన వ్యక్తి ఎవరో కాదు, గాడ్సే. అవును, మీరు విన్నది కరెక్టే. మహాత్మా గాంధీజీని చంపిన గాడ్సేనే ఈ మాటలను అన్నది. అసలు గాడ్సే అనే వ్యక్తి గాంధీజీని ఎందుకు చంపాల్సి వచ్చింది? ఈ దేశాన్ని భారత్ pakistan అంటూ రెండు ముక్కలుగా చేసింది గాంధీజీయేనా? గాంధీజీ ఎప్పుడూ pakistan పక్షానే మాట్లాడేవారా? చనిపోయే ముందు కోర్టులో గాడ్సే ఇచ్చిన మరణ వాంగ్మూలంలో అసలేముంది? గాంధీజీని చంపడం మినహా నాకు వేరే మార్గం లేకుండా పోయిందని గాడ్సే ఎందుకు అన్నాడు? అసలు గాంధీజీ చనిపోయిన రోజు ఏం జరిగింది వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా గాడ్సే మరణ వాంగ్మూలంలో అసలేముందన్నది చెప్పుకుందాం. నాకు కాంగ్రెస్ నాయకులతో భేదాభిప్రాయాలు ఉండేవి, ఇప్పుడు ఉన్నాయి. ఇది నేను ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి నెల పంతొమ్మిది వందల ముప్పై ఐదున సావర్కర్కి రాసిన ఉత్తరంలో విదితమవుతుంది. నేడు కూడా నావి అవే అభిప్రాయాలు. గాంధీజీతో నాకు శత్రుత్వం లేదు. pakistan ఏర్పాటు విషయంలో ఆయన మనసు స్వచ్ఛమైనదని ప్రజలు అంటుంటారు. నా మనసులో మాత్రం దేశభక్తి తప్ప ఏమీ లేదు అని చెప్పగలను. విభజన తర్వాత ఏర్పడిన తీవ్ర భయానక పరిస్థితులు కేవలం గాంధీజీ వల్ల ఉత్పన్నం అయ్యాయని నేను భావిస్తాను. గాంధీజీని హత్య చేసిన తర్వాత నాపై ప్రజలకి తీవ్రమైన వ్యతిరేక అభిప్రాయం ఏర్పడుతుందని తెలుసు. సమాజంలో నాకు ఉన్న గౌరవం అంతా తుడిచిపెట్టుకుని పోతుంది. వార్తాపత్రికలు నన్ను దారుణంగా చిత్రీకరిస్తాయని కూడా నాకు తెలుసు. అయితే నిజాన్ని భూస్థాపితం చేసేంతగా వాళ్ళు దిగజారిపోతారని ఊహించలేదు. వార్తాపత్రికలు ఎప్పుడూ నిష్పక్షపాతంగా రాయలేదు. ఈ దేశ నాయకులు గాంధీజీ వ్యక్తిగత ఆలోచనలకి తక్కువ ప్రాధాన్యతను ఇచ్చి దేశ శ్రేయస్సుకి గనక ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఉంటే ఈ దేశ విభజనను మరియు pakistan ఏర్పాటును ఆమోదించేవారు కాదు. వార్తాపత్రికలు కూడా నాయకుల పొరపాట్లను కప్పిపుచ్చాయి. దానివలన దేశ విభజన సులువైపోయింది. ఇలాంటి భ్రష్టు పట్టిన వార్తాపత్రికల వల్ల నా మనసును చలించనివ్వలేదు. pakistan ఏర్పాటు కాకపోయి ఉంటే స్వతంత్రం వచ్చేది కాదు అని కొందరు వాదిస్తారు. నేను ఆ వాదనని అంగీకరించను. లీడర్లు తమ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఈ వాదన ముందుకు తెచ్చారు. గాంధేయవాదులు తమ శక్తితో స్వాతంత్రం తెచ్చాము అంటారు. అదే నిజమైతే వారు బ్రిటిష్ వారి pakistan ఏర్పాటు ప్రతిపాదనని తమ శక్తితో ఎందుకు ఆపలేకపోయారు? నా దృష్టిలో గాంధీ మరియు ఆయన అనుచరులది ఒకటే వ్యూహం. ముందు వారు చెప్పిన దాన్ని వ్యతిరేకించాలి, తర్వాత కాస్త చర్చలు జరిపినట్టు ప్రజలకు చూపి ఆ పిదప ఒప్పుకున్నట్టు వివరించాలి. అలాగే pakistan రూపురేఖలను కూడా అంగీకరించారు. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తారీఖున కపటపూర్వకంగా pakistan ఏర్పాటును అంగీకరించారు. పంజాబ్, బంగాల్ మరియు సింధ్ ప్రాంతంలో నివసిస్తున్న హిందువుల గురించి ఎవరూ ఆలోచించలేదు. దేశాన్ని ముక్కలు చేసి ఒక మతపరమైన ముస్లిం దేశానికి తెరలేపారు. పాకిస్తాన్ని వ్యతిరేకించిన వారందరినీ మత మౌఢ్య శక్తులుగా అభివర్ణించారు.
జిన్నా మాటలు విని మతం ఆధారంగా ఏర్పడ్డ దేశాన్ని మాత్రం గుర్తించారు. ఈ పరిణామం వల్ల చాలా కలత చెందాను. pakistan ఏర్పడిన పిదప భారత కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఉన్న హిందువుల భద్రతకై తగు చర్యలు చేపట్టి ఉంటే నా మనసు శాంతించి ఉండేది. పాకిస్తాన్లోని కోట్లాది హిందువులని వారి భద్రతని నేలకు వదిలేశారు. వారు pakistan వదిలి రాకూడదు అని కాంగ్రెస్ వారు వాదించారు. అలా అక్కడి హిందువులు ముస్లింల కబంధ హస్తాల్లో ఇరుక్కుపోయి దుర్భర పరిస్థితిని ఎదుర్కొన్నారు. నాకు ఇవి గుర్తుకు వచ్చినప్పుడు నా రక్తం ఉడికిపోయింది. ప్రతినిత్యం అక్కడ వేలాది మంది హిందువుల హత్యలు జరిగేవి. పదిహేను వేల మంది సిక్కులని తూటాలతో కాల్చి చంపేశారు. వేలాది హిందూ మహిళలని వివస్త్రాలను చేసి నగ్నంగా ఊరేగించారు. వారిని పశువులు అమ్మినట్టు సంతలో అమ్మేవారు. ఇది భరించలేని లక్షలాది హిందువులు ఆస్తులు, ఇళ్లు వదిలి మతం, మానం రక్షించుకోవడానికి పారిపోవాల్సి వచ్చింది. వారి సంఖ్య ఎంత ఉందంటే వారు బారులు తీరి వస్తున్న గుంపు నలభై కిలోమీటర్ల పొడవు ఉంది. దీనిని నివారించడానికి భారత ప్రభుత్వం ఏ చర్యలు చేపట్టలేదు సరికదా, అలా వచ్చేవారికి ఆకాశ మార్గం ద్వారా ఆహారం వెదజల్లడం మినహా ఏమీ చేయలేకపోయింది. ఈ అత్యాచారాలు ఆపమని భారత ప్రభుత్వం పాకిస్తాన్కి విన్నపం చేసినా, లేక మీరు అత్యాచారాలు కొనసాగిస్తే ఇక్కడ ఉన్న ముస్లింల భద్రతకి భంగం కలగవచ్చు అని బెదిరించినా ప్రయోజనం ఉండేది. ఇవేమీ భారత ప్రభుత్వం చేయలేదు. భారత ప్రభుత్వం కేవలం గాంధీజీ కనుసైగల మీద నడిచేది. పూర్తి భిన్నమైన వైఖరితో ఉండేవారు గాంధీజీ. పాకిస్తాన్లో ఉన్న హిందువుల అత్యాచారాలపై వాస్తవాలు రాసిన పత్రికలని హిందూ ముస్లింల మధ్య విభేదాలు సృష్టించే పత్రికగా ముద్ర వేసేవారు. వారిపై చట్టపరమైన అపరాధాలు నమోదు చేసేవారు. వాటిపై ప్రెస్ ఎమర్జెన్సీ యాక్ట్ అనుగుణంగా చర్యలు చేపట్టేవారు. నాకు కూడా బోలెడు నోటీసులు వచ్చాయి. ఆ రోజుల్లోనే పదహారు వేల రూపాయల జామీను అడిగారు. ఇలాంటివి తొమ్మిది వందల చర్యలు చేపట్టారని మోరార్జీ దేశాయి అన్నారు. ఇంతేకాదు, ప్రెస్ కౌన్సిల్ సభ్యుల మాటలు అస్సలు ఖాతరు చేయలేదు. హిందువులపై ఇన్ని అన్యాయాలు, అత్యాచారాలు జరుగుతున్నా పాకిస్తాన్కి వ్యతిరేకంగా లేదా ముస్లింలకు వ్యతిరేకంగా గాంధీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇవన్నీ చూశాక ఇక శాంతియుతంగా గాంధీ గారిని ఒప్పించగలననే ఆశ సన్నగిలింది. పాకిస్తాన్లో ముస్లింల చేతుల్లో అక్కడ హిందూ జాతి, హిందూ సంస్కృతి నాశనం అవడానికి మూల కారణం గాంధీ. సరైన రాజకీయ చర్యలు చేపట్టి ఉంటే ఇలా హిందూ సంహారం జరిగి ఉండేది కాదు. చరిత్రలో ఎన్నడూ హిందువులు ఇంతటి ఊచకోతకు గురి కాలేదు. పరిశీలించవలసిన ముఖ్య విషయం ఏంటంటే, ముస్లింల సమస్యలను పరిష్కరించే సమయంలో గాంధీజీ హిందూ ప్రజల మనోభావాలని ఎన్నడూ గౌరవించలేదు. అప్పటికే అహింస అనే ముసుగులో ఎంత రక్తపాతం జరిగిందంటే pakistan పక్షాన ఇక ఏదీ వినడానికి కూడా భారత ప్రజలు సిద్ధంగా లేరు. ఎప్పటి వరకైతే పాకిస్తాన్లో మత అహంకార పాలన కొనసాగుతుందో అప్పటి వరకు భారత్లో అశాంతి నెలకొని ఉంటుందన్నది స్పష్టమైపోయింది. అయినా గాంధీ ముస్లిం లీగ్ నేతల పట్ల పక్షపాత ధోరణితో పాకిస్తాన్ని వెనకేసుకుని వచ్చేవారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన పూర్తిగా ముస్లిం అనుకూల, హిందూ వ్యతిరేక షరతులతో ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. ఆ షరతులు ఏంటంటే, pakistan నుంచి తరిమివేయబడి ఢిల్లీలో మసీదుల్లో ఆశ్రయం పొందిన హిందువులను తక్షణం ఖాళీ చేయించడం. ఈ షరతులతో నిరాహార దీక్ష పేరిట బెదిరించి ప్రభుత్వాన్ని ఒప్పించారు. ఈ సంఘటనలు జరిగినప్పుడు నేను ఢిల్లీలో ఉన్నాను. అవి చలికాలం రోజులు, భారీ వర్షం పడుతోంది. pakistan నుంచి తరిమివేయబడ్డ వారు కట్టుబట్టలతో వచ్చారు. నిలువ నీడలేదు. అయినా ఆ వర్షంలో తీవ్రమైన చలిలో పసిపిల్లలతో సహా మసీదులు ఖాళీ చేయించారు. గాంధీ తన నిరాహార దీక్ష ద్వారా మంకు పట్టు పట్టి మరీ పంతం నెగ్గించుకున్నాడు. వారికి మరో ఆశ్రయం చూపే ప్రయత్నమూ చేయలేదు.
వారిలో కొందరు గాంధీజీ నివాసం ఉంటున్న విలాసవంతమైన బిర్లా హౌస్కు చేరి తమకు ఆశ్రయం కల్పించమని కోరినా గాంధీ మనసు చలించలేదు. ఎంతటి కఠోరమైన వ్యక్తి మనసైనా ఇది చూస్తే మనసు కరిగిపోతుంది. ఇది కళ్ళారా చూసిన నేను తట్టుకోలేకపోయాను. నా మనసు కకావికలం అయిపోయింది. ఈ శరణార్థులు విలాసాల కోసం మసీదుల్లో ఉంటున్నారా? నాయకులు చేసిన తప్పిదాలకి తమ ఇల్లు వాకిలి చెట్టు పుట్ట వదిలేసి ప్రాణమానాలు దక్కించుకోవడానికి వచ్చిన వారికి ఈ దుస్థితి అనిపించింది. విభజన కారణంగా సంభవించిన ఈ వాస్తవాలపై గాంధీకి పూర్తి అవగాహన ఉంది. అదే సమయంలో అటు పాకిస్తాన్లో ఒక్క గుడి కానీ ఒక్క గురుద్వారా కానీ సురక్షితంగా లేదు. తమ తమ ప్రార్థనా స్థలాలని ఎలా అపవిత్రం చేశారో శరణార్థులు కళ్ళారా చూశారు. ఢిల్లీకి వచ్చిన శరణార్థులకి నిలువ నీడ లేనప్పుడు వ్యర్థంగా ఉన్న మసీదుల్లో ఉంటే తప్పేంటి? ఈ పరిస్థితుల్ని కల్పించింది ఎవరు? దీనికి బాధ్యులు ఎవరు? మానవతా దృక్పథంతో కూడా నిరుపయోగంగా ఉన్న మసీదులు వాడుకోకూడదు అని నిబంధనలు పెడితే ఎలా? మంకు పట్టుపట్టు మరీ మసీదులు ఖాళీ చేయించిన గాంధీ మరో ప్రత్యామ్నాయం ఎందుకు చూపించలేదు? గడ్డ కట్టే చలిలో చెట్ల కింద జీవనం సాగించాల్సిన అవసరం వారికెందుకు? పాకిస్తాన్లో ఉన్న దేవాలయాలు హిందువులకే అప్పగించాలని ఎందుకు గాంధీ కోరలేదు? దీన్ని బట్టి గాంధీ అహింసావాదం ఒట్టి బూటకం అని తేలిపోయింది. తన నిరాహార దీక్ష విరమించడానికి పాకిస్తాన్లో ఉన్న హిందువుల సంరక్షణకి ఎటువంటి షరతు విధించలేదు. ఒకవేళ షరతు విధించినా అక్కడ పాకిస్తాన్లో ఉన్న ముస్లింలు ఖాతరు చేయరని, ఆయన చనిపోయినా వెంట్రుకపోయినంత కూడా బాధ వారికి ఉండదని ప్రపంచానికి తెలిసిపోయేది. గాంధీ దీక్ష జిన్నాపై ఎటువంటి ప్రభావం చూపదని ఇదివరకే అనుభవపూర్వకంగా ఆయన తెలుసుకున్నారు. ముస్లిం లీగ్ వారు ఆయన్ని లెక్క చేయరని కూడా ఆయనకు తెలుసు. కశ్మీర్లోని కొంత భాగాన్ని pakistan కుట్రపూరితంగా ఆక్రమిస్తే అప్పటికే పాక్కు భారత్ ఇవ్వాల్సి ఉన్న యాభై ఐదు కోట్ల పరిహారాన్ని ఆనాటి భారత ప్రభుత్వం ఆపేసింది. కానీ గాంధీ మాత్రం దాన్ని తప్పుపట్టారు. ఆయన నిరాహార దీక్ష చేసి మరీ భారత ప్రభుత్వ నిర్ణయాన్ని మార్పించారు. దీక్ష చేస్తానంటూ మంకు పట్టుపట్టి బ్లాక్మెయిల్ చేసినందువల్ల ఆ నిర్ణయాన్ని india ఉపసంహరించుకుంది. అప్పుడు నాకు అనిపించింది, గాంధీ pakistan పక్షపాతం ముందు భారతదేశ ప్రజల మనోభావాలకి విలువ లేదు. ఎప్పుడూ గాంధీ pakistan పక్షానే మాట్లాడేవారు. ఆయన్ని ఆపే శక్తి దేశంలో లేకపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో హిందువులని ముస్లింల అత్యాచారాల నుంచి కాపాడటానికి ఒకే ఉపాయం మిగిలిపోయింది. గాంధీని అంతమొందించడం మినహా నాకు మార్గం లేకుండా పోయింది. గాంధీని జాతిపిత అంటారు, కానీ ఆయన తండ్రి పాత్ర పోషించడంలో దారుణంగా విఫలమయ్యారు. దయా దాక్షిణ్యం లేకుండా దేశాన్ని రెండు ముక్కలు చేసేశారు. ఆయన మనస్ఫూర్తిగా విభజనకు వ్యతిరేకంగా నిలబడినట్లయితే ముస్లిం లీగ్ కానీ బ్రిటిష్ వారు కానీ తలొగ్గక మరో మార్గం ఉండేది కాదు. దేశంలో చాలా శాతం విభజనకు వ్యతిరేకమే అయినా గాంధీ మాత్రం ఈ దేశాన్ని మోసం చేశారు. అలా ఆయన పాకిస్తాన్కి జన్మించిన జాతిపిత అవుతారు కానీ యుగాలుగా ఉన్న భారత్కు కానే కాదు. ఆ విధంగా జాతిపిత అని పిలిపించుకుంటూ నా భారత్ని ముక్కలు చేసిన వ్యక్తిని హత్య చేయటం ఈ దేశపుత్రుడిగా నా కర్తవ్యంగా భావించి గాంధీజీ హత్యకు పూనుకున్నాను అంటూ గాడ్సే తన వాంగ్మూలాన్ని కోర్టులో సబ్మిట్ చేశారు. ఇది ఉరి తీయడానికి ముందు గాడ్సే ఇచ్చిన మరణ వాంగ్మూలంలోని సారాంశం. గాంధీజీని గాడ్సే ఏమీ దాక్కుని చంపలేదు. అందరూ చూస్తుండగానే బహిరంగ ప్రాంతంలో గాంధీజీని గాడ్సే చంపేశారు. అది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం జనవరి ముప్పయో తారీఖు ఢిల్లీలోని బిర్లా నివాసం వద్ద ఉన్న ప్రార్థనా సమావేశాన్ని ముగించి బయటకు వస్తున్నారు మహాత్మా గాంధీ గారు.
సమయం సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషాలు. ఆయనతో పాటు ఆంతరంగిక కార్యదర్శి వెంకట కళ్యాణం, సహచరురాలు ఆచా చటోపాధ్యాయ ఉన్నారు. అందరినీ పక్కకు నెడుతూ ముందుకు కదులుతోందామె. అప్పుడే ఎదురొచ్చాడు Nathuram వినాయక్ గాడ్సే. రెండు చేతులతో వినయంగా నమస్కారం చేశాడు. అనంతరం ఎడమ చేతితో అడ్డంగా ఉన్న అమ్మాయిని తొలగించి కుడి చేతిలోకి పిస్టల్ తీసుకున్నారు. చేతిలో ఉన్న త్రీ ఎయిటీ ఏసీపీ పాయింట్ పిస్టల్తో గాంధీ ఛాతీలోకి గురిచూసి కాల్చాడు. సెమీ ఆటోమేటిక్ పిస్టల్తో గాంధీని మూడుసార్లు కాల్చాడు. అంతే, ఒక్కసారిగా మహాత్ముడు కుప్పకూలాడు. గాడ్సే కాల్చిన ఒక బుల్లెట్ గాంధీ ఛాతీలోకి దూసుకుపోగా మరో రెండు బుల్లెట్లు పొట్టలోకి వెళ్ళాయి. గాంధీజీ చివరి క్షణాల్లో హే రామ్ అన్నాడని కొందరు చెప్తుండగా అలాంటి పదమే పలకలేదన్నది గాడ్సే మాట. గాంధీని హతమార్చాక గాడ్సే పారిపోలేదు. పోలీస్ పోలీస్ అని తనే కేక వేసి లొంగిపోయారు. తాను చేసిన తప్పుకు శిక్ష అనుభవించాలన్నదే అతని ఆరాటం. తప్పనిసరి పరిస్థితుల్లోనే తాను ఈ పని చేయాల్సి వచ్చిందని చెబుతూనే బాపూజీ మృతి తనను కలిచివేస్తుందని అభిప్రాయపడ్డారు. అనంతరం గాడ్సేను అదుపులోకి తీసుకున్న పోలీసులు తుగ్లక్ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీస్ అధికారి జస్వంత్ సింగ్ హత్యకు దారితీసిన సంఘటనపై విచారణ జరిపారు. గాడ్సేకు సహకరించిన నారాయణ ఆప్టేను విచారించారు. అనంతరం గాడ్సే, నారాయణ ఆప్టేలను హర్యానాలోని అంబాలా జైలులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరం నవంబర్ పదిహేనవ తారీఖున ఉరితీశారు. స్వతంత్ర భారతదేశంలో ఉరితీసిన మొదటి వ్యక్తి Nathuram గాడ్సేనే, రెండో వ్యక్తి నారాయణ ఆప్టే. గాంధీజీ బతికుంటే జమ్మూ కాశ్మీర్ను పాకిస్తాన్కు ధారాదత్తం చేసేవారు, అందుకే గాంధీజీని కాల్చి చంపానని అభిప్రాయపడ్డారు గాడ్సే. స్వాతంత్రం వచ్చాక గాంధీ బతికితే మరో పదేళ్లు బతకవచ్చు, కానీ తాను భారతదేశం కోసం యాభై ఏళ్ల జీవితాన్ని త్యాగం చేస్తున్నానని ప్రకటించారు గాడ్సే. భారతదేశాన్ని ముక్కలు చేయటం ఇష్టలేకనే ఈ పని చేసినట్టు చెప్పుకున్నాడు గాడ్సే. ఇదండి అసలు గాడ్సే ఎందుకు గాంధీజీని చంపాడు అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.